ఒక పెద్ద గౌరవం అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి మన భవిష్యత్తులో మనకు వెలుగునీయటం పెద్ద విషయం కాదు. కాబట్టి దయచేసి అక్కని ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ మన పాటల పెద్దన్న గారికి ఒక్క 2 నిమిషాలు మనం అందరం కూడా లేచి నిలబడి సైలెన్స్గా మనం అందరం కూడా అన్నగారి ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఎవ్వరు కూడా అటు ఇటు తిరగవద్దు దయచేసి. జోహార్ గద్దరన్న, పిడికిలు బిగించాలి చేతులున్న ప్రతి ఒక్కరు. జోహార్ గద్దరన్న, రెండు చేతులు లేపండి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. మౌనం. అటు ఇటు చదవద్దు, అటు ఇటు తిరగద్దు, ఏడ నిలబడ్డారు ఆయన నిలబడండి. స్టార్ట్. జోహార్ గద్దరన్న, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ప్రజా కళలు, ప్రజా కళలు, ప్రజా సంస్కృతి.
వర్ధిల్లాలి.
మరి మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ పాట మహేష్ అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పాటమ్మ మహేశన్న గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
మరి సాహితీవేత్త గారు, సాహిత్యానికి మరి పెట్టింది పేరుగా ఉన్నటువంటి ముందుగా మన దైవజ్ఞ శర్మ సార్ గారితో ఒక 2 నిమిషాలు మాట్లాడించిన తర్వాత మన పెద్దలు మాట్లాడతారు. గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతాను.
లక్ష్మీ సౌభాగ్యవతి వెన్నెల సత్కార సభలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకసారి చప్పట్లు కొట్టండి. చిరంజీవి వెన్నెల ఒక ప్రజాయుద్ధ నౌక. కాలు కదిపితే పాట, గొంతెత్తితే పాట, కుల మత వర్గరహితమైనటువంటి ప్రజాస్వామ్యానికి నిలువుటద్దం గద్దర్ గారిని ఒకసారి చప్పట్ల ద్వారా అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ఆయనకు దాసరి నారాయణరావు గారు అవార్డు ఇచ్చినప్పుడు ఆ సభకు నేను అధ్యక్షుడిని. ఒక వ్యక్తిత్వాన్ని, ఒక మూర్తిభవించినటువంటి ప్రజాస్వామ్యవాదిని, కులానికి మతానికి అతీతంగా ఆయన పాట ద్వారా ఒక ప్రభంజనం, ఒక సంచలనం, ఒక గజ్జె, ఒక గాత్రం, ఒక గుండె, ఒక శ్వాస. మరొకసారి చప్పట్లు. నడిస్తే పాట, ప్రవహిస్తే పాట, చూస్తే పాట, క్షేత్రస్థాయిలో సమూలమైన చైతన్యాన్ని తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి గద్దర్ గారు. స్వార్థం లేకుండా నిస్వార్థంగా బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా భావజాలాన్ని వ్యక్తీకరించి ఏ ప్రభుత్వం ఉన్నా ఘనంగా మాట్లాడి తన భావజాలాన్ని వ్యక్తీకరించేటువంటి ఒక సముజ్వల శక్తి, ఒక విప్లవ జ్యోతి గద్దర్ గారు. మరొకసారి కొట్టాలి. ఇవాళ ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో రకములైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి వెన్నెల చాలా చదువుకొని వాళ్ళ నాన్నగారి భావజాలాన్ని వ్యక్తీకరించి ఇవాళ మాన్య ముఖ్యమంత్రి రసజ్ఞ శేఖరుడు బడుగు బలహీన వర్గాల ప్రతినిధి రేవంత్ రెడ్డి గారిని కూడా మీరు చప్పట్ల ద్వారా అభినందించాలని కోరుతున్నాను. ఏ రేవంత్ రెడ్డి చాలా కష్టపడి ఇవాళ రాష్ట్ర రథసారథిగా ప్రజాస్వామ్య పరిపాలనా విధానానికి ఒక నిలువెత్తు వెలుగు చుక్కగా ఉన్నటువంటి ఆ మహానుభావులు ఎన్నో 40 సంవత్సరాల అనుభవం నాకు. 81 నుంచి ABCD అని, ఏ అంటే అక్కినేని నాగేశ్వరరావు, బి అంటే భాస్కరరావు, సి అంటే శ్రీనారాయణ రెడ్డి, డి అంటే దైవజ్ఞ శర్మ. 40 సంవత్సరాల ప్రజాస్వామ్య దేశంలో నంది అవార్డుల స్థానంలో గౌరవ పెద్దలు కీర్తిశేషులు గద్దర్ అవార్డు పెట్టడం ఇప్పుడు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు వల్ల వ్యక్తిత్వం ఆవిష్కరింపబడుతుందో, ఈ అవార్డు ద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణకు మూలభూతమవుతుందో అలాంటి గద్దర్ గారి పేరులో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, వెనువెంటనే మా చెల్లెలకు ఈ పదవి రావటం మరొకసారి చప్పట్లు కొట్టాలి. ఇవాళ వెన్నెల చాలా సౌజన్యమూర్తి. ఎప్పుడు వాళ్ళ నాన్నగారి యొక్క వ్యక్తిత్వం ఆయన మాటలో తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఆవిడ వెనుక బెంచ్లో ఉంది. లాస్ట్ టైం కూడా నేను ఆవిడ సత్కారం చేసినప్పుడు వెన్నెల నువ్వు శుభవార్త చెప్తావు అన్నప్పుడు వెంటనే శుభవార్త చెప్పింది. రాష్ట్ర సారథిగా ఇవాళ అవార్డు రావటం చాలామంది పెద్దలందరూ కూడా ఈ వేదిక చాలా మధ్యాహ్నమైన ఇంత నీరంధంగా ఉంది. వెన్నెలకు సముజ్వలమైనటువంటి గాత్రము, మంచి శక్తి. ఇప్పుడే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు మీ అందరి కోరికలు తీర్చేటువంటి ఒక ఎజెండా ఏర్పాటు చేసుకొని చాలామంది నిరుద్యోగ యువత ఉంది. మీ అందరి యొక్క భావజాలాన్ని, మీ అందరి యొక్క సారస్వత శక్తిని రాష్ట్ర ప్రభుత్వాన్ని వినియోగించి తనకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగ శక్తి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ వాడు గద్దర్ గారు స్మరించేటువంటి గద్దరి యాదిలో నేను పాల్గొనటం కూడా నాకు విశ్వకృపగా భావిస్తున్నాను. నేను చాలా సందర్భాలు చెప్పాను. దాసరి నారాయణరావు గారు నన్ను అన్నా అనేవాడు, నాకంటే వయసులో పెద్దవాడు, ఎందుకంటే మాది వాళ్ళ ఊరు పక్క పక్కన, అన్నా అనేవాడు. ఆ ఆప్యాయతతో ఒక మాట అన్నాడు. చాలా కాలం తర్వాత నా వ్యక్తిత్వాన్ని విశేషంగా ఆవిష్కరించారు. ఒక ఫిలిం నగర్ క్లబ్లో వారికి దాసరి నారాయణరావు గారి అవార్డు వారికి ఇవ్వటం, వంశీ రామరాజు గారు, చాలామంది పెద్ద మురళీమోహన్ గారు, అందరం కూడా ఆ వ్యక్తిత్వాన్ని అభినందించాం. ఆ పరంపరను, ఆ లెగసీని పాటిస్తున్నటువంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యత ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కేవలం వెన్నెల బొమ్మ చూసి వచ్చా, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మిత్ర బృందాన్ని అభినందిస్తూ, వయసులో పెద్దవాడిగా 70 ఏళ్ల వాడిగా అమ్మాయిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు.
Thank you sir, thank you, thank you sir. Ravindra Bharati నుంచి అక్కగారు ప్రేమలత మేడం గారు వచ్చారు. గట్టి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతూ మరి సార్ గారికి ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేస్తూ పాటమ్మ మహేష్ అన్న గారు ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పాటమ్మ మహేష్ అన్న గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అన్న ఎక్కడ ఉన్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా
పాట మహేష్ అన్న, పాట మహేష్ అన్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
చప్పట్లు కళాకారులు ప్లీజ్.
మరి సమయం తక్కువగా ఉన్నది అక్క, మరి ప్రోగ్రాం వేరే ప్రోగ్రాం పోవాల్సి ఉన్నది కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అన్నగారు ధర్వంజన గారిని మన బాధలు, ఇన్ని రోజులు పడ్డటువంటి కష్టాలు, ఉద్యమంలో పనిచేసినటువంటి పనితీరు, గత ప్రభుత్వం సారథి చైర్మన్ మనల్ని చేసినటువంటి మోసం, మరి ఇప్పుడు ధర్వంజన గారు క్లుప్తంగా మన ముందు వస్తారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. అంత సప్పసప్పగా అంటారు ఎందుకు? జై తెలంగాణ, జై తెలంగాణ. మన యుద్ధ నౌక పెద్దన్న కూతురు మరో యుద్ధ నౌక మన ముందట ఉన్నప్పుడు మనం గట్టిగా ఉండాలి. సభను నిర్వహిస్తున్నటువంటి నకరకంటి కిరణ్కి మరియు ఈరోజు మనం అభిమానంగా సత్కరించుకున్నటువంటి మన వెన్నెలక్క గారికి, గత 10 సంవత్సరాలుగా కళాకారుల జీవితాలలో వెలుగులు నింపడానికి కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరుగుతున్నటువంటి అనుమోజు వెంకటేశ్వర ఒక్కసారి గట్టి సపోర్ట్ కొట్టుకోవాలి. గట్టిగా గట్టిగా ఇంకా గట్టిగా. అదేవిధంగా 2015లో నేను, నిర్నాల కిషోర్, ఇక్కడ ఉన్నటువంటి విష్ణు కిషోర్ అన్న అందరం కలిసి అప్పుడు గుట్టాల దుమ్దాం పేరుని ఉద్యమం చేసినాము. అన్న కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టుకోవాలి. అదేవిధంగా మన వరంగల్ బిడ్డలు, అనగా మన ఇద్దరు జనగామ బిడ్డడు, మళ్ళీ ప్రవీణు, ఇక్కడ అందరికంటే గొప్ప తెలుసు కదా రాచకొండ లింగంకు నల్లమల్ల బిడ్డ ఇటు ఒకసారి గద్దరన్న వారసుడు మా మురళి గట్టిగా సప్పాలు కొట్టుకోవాలి ఒకసారి. అందరికి సప్పట్లు ఎందుకు కొట్టుకోమని అంటే కొంచెం సేపు మనం సంతోషపడదామని చెప్పి. వాస్తవానికి ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి కళ్ళల్లో కూడా ఏడుపు కనబడుతుంది అక్క. ఏడుపు కనబడతా ఉన్నది, దుఃఖం ఏరులై పారుతా ఉన్నది. వాస్తవానికి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపి తెలంగాణ ఉద్యమంలో కాలికి బలపాలు కట్టుకొని తిన్నా తినకున్నా బస్టాండ్ నెంబర్ పడుకొని కూడా తెలంగాణ తెస్తే కేసీఆర్ ప్రభుత్వంలో మనకేమొచ్చిందంటే గుండు సున్నా, మనకు జైలు శిక్షలు కేసులు తప్ప ఏమీ రాలేదు. వాస్తవమా కాదా? కానీ ఇంకా కొన ఊపిరి మాకు ఉన్నదక్క. గద్దరన్న బిడ్డ ఈ రేవంత్ అన్న ప్రభుత్వం మన కళాకారుల వైపు చూస్తుందని మేము అనుకుంటా ఉన్నాము. రేవంత్ అన్న మనకు ఖచ్చితంగా సాయం చేస్తాడు, కంపల్సరీ మన జీవితాలలో వెలుగునిస్తాడని అనుకుంటా ఉన్నాము. అంతకంటే గొప్ప విషయం ఏంటంటే ఆ ఒక్క శాఖకు సారథిగా ఉన్నటువంటి ఎన్నిక కాబడినటువంటి వెన్నెలక్క మా జీవితాలలో వెలుగు తీసుకొస్తుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మేము కోరేది ఏదో కోట్ల రూపాయలు కోరట్లేదు, మాకు ఒక ఉద్యోగం కావాలంటున్నాము, మా జీవితానికి భరోసా కావాలనుకుంటున్నాము. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ సంస్కృత సారథిలో ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా that is not permanent jobs, that is government jobs. అవి తాత్కాలికమైనటువంటి జాబ్స్ మాత్రమే. నేను ఆ మిత్రులు కూడా చెప్తున్నా ఉన్నాక, సంస్కృత సారథిలో ఉన్నటువంటి 550 జాబ్లు కూడా గవర్నమెంట్ జాబ్స్ కావు. వాటిని పర్మనెంట్ చేస్తూ అందులో ఉన్నటువంటి కొంతమంది డబ్బింగ్ కళాకారులను వాళ్ళను ఏరి వేసేసేసి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన కళాకారుల ఉద్యోగాలు ఇప్పించాలి మీరు. అందులో ఉన్న ఒక 200 మంది డబ్బింగ్ కళాకారులు మాత్రమే ఉన్నారు. వాళ్ళని ఏరివేసి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన కళాకారుల ఉద్యోగాలు ఇవ్వాలి మీరు. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం. పాడండి పాడండి. ప్రజల కొరకు
పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం,
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం,
వెలుగునిచ్చే సూర్యచంద్రులం,
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం,
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం,
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
జోల పాట పాడి అమ్మ పాటలేపెనా,
పాడి అమ్మ పాట నేర్పినా,
జోల పాట పాడి అమ్మ పాటలేపెనా,
పూల పాట పాడి అమ్మ పాట నేర్పినా,
ఊయలలో ఊపి నన్ను నిదురపుచ్చెనా,
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా,
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించినా.
పాటలెన్ని పాడినా కడుపు నింపునంతమే, పాడినా కడుపు నింపునా, మా భోగాలెన్నాడినా కడుపు నిండలేదురా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి సూర్యచంద్రులం, పాటుపడే కళాకారులము, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం. జై కళాకారుల, జై కళాకారుల. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు అనుకుంటవచ్చు ఈ రవీంద్ర భారతి ఇంకా ఎందుకు నిండలేదని చెప్పి, కానీ ఒక్క కళాకారుడు చాలు ఒక 1000 మందిని మేల్కొల్పడానికి. ఇటువంటి 100 రవీంద్ర భారతిని నింపే శక్తి మనకున్నా కానీ వాళ్ళ రిప్రజెంటేటివ్గా వచ్చినటువంటి కళాకార మిత్రులకు కూడా పాదాభివందనాలు తెలియజేస్తాను. మీరు ఎంత ఆకలితో వచ్చిండ్రు, ఎంత ఆశతో వచ్చిండ్రో నాకు అది తెలుసు. 15 సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నా, ఉద్యమం అంటే ఏంటో చూస్తూ ఉన్నా. మేము ఖాళీ పేరు సంపాదించుకోవడానికి పనిచేసినాం కానీ ఆస్తులు పెంచుకోవడానికి పనిచేయలేదు. తెలంగాణ గురించి పనిచేసినాం కానీ ఏదో పదవుల గురించి పనిచేయలేదు. అదే కోవ నుంచి వచ్చినటువంటి యుద్ధం యొక్క రక్తాన్ని పురికిపుచ్చుకున్నటువంటి మన అక్క వెన్నెల మన జీవితాలలో వెలుగు నింపడానికి మాత్రమే వచ్చింది. అక్క అందరిలాగా కాకుండా మన గురించి ఆలోచిస్తుందని చెప్పి, మన జీవితాలలో వెలుగు నింపుతుందని చెప్పి ఆశిస్తూ, ఖచ్చితంగా ఈ నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి బాధ్యత అక్క తీసుకుంటుందని చెప్పి ఈ సభాముఖంగా చెప్తూ ముగిస్తా ఉన్నాను.
చప్పట్లు.
Thank you, thank you.
వాస్తవానికి దర్వంజన్న మాట్లాడుతుంటే గుండెల నుంచి బాధ తన్నుకొని వస్తా ఉన్నది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఎంతో కష్టపడి నా ఆడబిడ్డలందరూ కూడా ఇదే రవీంద్ర భారతిలో గత ప్రభుత్వంలో మరి మాకు ఉద్యోగాల కోసం అని చెప్పేసి మనం అడిగి వినతి పత్రాలు ఇస్తానికి వచ్చినా కానీ గత ప్రభుత్వం మనల్ని గెంటివేసింది. ఈ ప్రభుత్వం మనల్ని హక్కున చేర్చుకుంటుందన్న ఆశాభావంతో మేము అపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీసీ కళామండలి రామలింగన్న మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.